Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్వచ్ఛతా హీ సేవలో జిల్లాను మేటీగా నిలుపుదాం MP Purandeswari. స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం అమలులో జిల్లాను అగ్రగామిగా నిలుపుదామని MP Daggubati Purandeswari, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. Rajamahendravaram నగరపాలక సంస్థ కార్యాలయం నుంచి Azad Chowk వరకు స్వచ్ఛతా హీ సేవ పురస్కరించుకుని భారీ ర్యాలీ నిర్వహించారు. ఎంపీ పురంధేశ్వరి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్లాస్టిక్ నిషేధం, పరిసరాల పరిశుభ్రత, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, triple R reduced reuse recycle, Swachh Bharat ప్రజలకు అవగాహన కల్పించేలా ప్లకార్డులను ప్రదర్శించారు. ఈ సందర్భంగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ స్వచ్ఛ రాజమహేంద్రవరం నిర్మాణం ప్రజల సహకారంతోనే సాధ్యమని అన్నారు. భవిష్యత్తు తరాలకు ఆరోగ్యకరమైన సమాజాన్ని అందించడమే మన అందరిపై ఉన్న గురుతరమైన బాధ్యత అని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner P V Ramalingeshwar, deputy commissioner S Venkataramana, secretary Shailaja Valli, M H O Vinutna, city planner Kotaiah, manager M D Abdul Malik, revenue officer C H Srinivasarao, ఇతర అధికారులు, పలువురు ప్రజాప్రతినిధులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళిద్దరూ వచ్చి తీసుకుని వెళ్ళిపోయారు.
తగ్గించండి,
పర్యావరణాన్ని కాపాడదాం.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు,
కాటన్ ముద్దు, కాటన్ ముద్దు, కాటన్ ముద్దు, కాటన్ ముద్దు, కాటన్. పర్యావరణాన్ని కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం.
ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్
కాటన్ ముద్దు, పర్యావరణాన్ని కాపాడదాం.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ నిషేధిద్దాం,
కాటన్ ముద్దు, కాటన్ ముద్దు, కాటన్ ముద్దు, కాటన్ ముద్దు, కాటన్ ముద్దు. పర్యావరణాన్ని కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం.
ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం.
ప్రోగ్రామ్స్ కూడా డైలీ పెట్టేటప్పుడు లెవెన్ ఆ టైం పెట్టారు. ఎందుకంటే అందరూ దేవి నవరాత్రులు పూజలు ఉంటాయి. ఏ ఉంటాయమ్మా తీసుకునే కార్యక్రమాలు? శ్రమదానంలాగా ఏదో ఒకటి తీసుకోవాలి. నేను అడుగుతాను అడుగుతాను.
హీ సేవ దాంట్లో భాగంగా పరిశుభ్రత మనిషి ఆరోగ్యానికి అలాగే సమాజానికి ఎంత ఉపయోగపడుతుంది అన్నది మన అందరికీ తెలిసిన అంశమే. దాన్ని దృష్టిలో పెట్టుకొని భారతదేశం పరిశుభ్రంగా ఉండాలని ఒక మంచి సంకల్పంతో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమానికి పిలుపునివ్వడం, ఈనాటి నుంచి అంటే ఈ రోజు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు దాకా ప్రతిరోజు కూడా సమాజంలో పరిశుభ్రంగా ఉండడానికి తీసుకోవాల్సిన చర్యలు, ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వడానికి చేయవలసిన కార్యక్రమాలు అన్నీ కూడా చేసే విధంగా ఈ రోజున శ్రీకారం చుట్టడం, రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో దాన్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. మేము పదే పదే చెప్తా ఉంటాం, పరిశుభ్రంగా ఉండడం అని అంటే మన ఇల్లు పరిశుభ్రంగా ఉంటే సరిపోదు, ఈ సమాజం మన ఇల్లు, ఇవన్నీ కూడా మనవి మనవి అనే భావన ప్రతి ఒక్కరిలో కూడా రావాలి. నా ఇల్లు శుభ్రంగా ఉంటే చాలని చెప్పి మన ఇంట్లో ఉన్నదంతా బయట వేసేసారు నేను శుభ్రంగా ఉన్నానంటే కాదు, అది కూడా మనదే. కాబట్టి ఇవన్నీ కూడా ఆ భావం అనేది రావాలి, ప్రతి ఒక్కరిలోని బాధ్యత అనేది రావాలి. పరిశుభ్రంగా ఉండడం అంటే ఏంటన్నది అవగాహన కలిగేటట్లు చేయాలి. అలాగే అన్నదానాలు చేస్తూ ఉన్నారు. అన్నదానం అన్నది చాలా గొప్ప దానం అనే భావన ఉంటుంది. దాంతోపాటు పరిశుభ్రత అనేది కూడా మంచి సేవా కార్యక్రమం. అన్నదానం చేయడంలోని మంచి సేవా కార్యక్రమం చేసేమన్న భావన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కానీ దానికన్నా మించింది పరిశుభ్రత అనే సేవ అనేది ప్రతి ఒక్కరిలోని కూడా రావాలి. ఆ కార్యక్రమం చేయగలిగితే పరిశుభ్రమైన సమాజాన్ని స్థాపించుకోగలుగుతాం. భవిష్యత్ తరాలకి మనం ప్రతిసారి అంటుంటాం, భవిష్యత్ తరాలకి అందరికీ కూడా నష్టపోకుండా మనం ఏదో ఒకటి చేయాలి. సహజ వనరులు కానీ వారికి ఈ దేశంలో ఉన్న సంపద అంతా కూడా వారికి ఉపయోగపడే విధంగా, సంపద అంటే డబ్బు ఇవన్నీ కాదు, మనకు ఉన్న సహజ వనరులన్నీ కూడా వారి సంపదే. అవి ఇచ్చేటప్పుడు భవిష్యత్ తరాలకి ఆరోగ్యకరమైన సమాజం ఇవ్వడం కూడా ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత. ఎందుకంటే ఆరోగ్యం మించింది ఏదీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కండి. ప్రతిరోజు కూడా ఇప్పుడే మా ఎంహెచ్ఓ గారు చెప్తున్నారు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వినూత్నమైన కార్యక్రమం తీసుకుంటున్నాం. అందులో గోదావరి, రాజమహేంద్రవరం గోదావరి నడిబొడ్డున ఉంది, ఘాట్స్ ఉన్నాయి. ఎప్పటికప్పుడు మేము చూస్తూ ఉంటాం, ఘాట్స్ ఎంతో శుభ్రం చేస్తాం. కరెక్ట్గా పది రోజులు చూసేసరికి అవంతా కూడా మా ఎంత కష్టపడి చేస్తున్నారో మా పారిశుధ్య కార్మికులు, ఆ కష్టం వృధా అయ్యే విధంగా బాధ్యతారహిత్యంగా కొంతమంది చేసే కార్యక్రమాల వల్ల ఘాట్స్ అన్నీ పాడవుతూ ఉంటాయి. అదనే కాదు, డ్రైనేజీలు కూడా మేము చూస్తూ ఉంటాం. ఆ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ వ్యర్థాలు కానీ అన్ని డ్రైనేజీలు వేయడం వల్ల నేను శుభ్రంగా ఉన్నాను, డ్రైనేజీలో పాడేశానని అనుకుంటున్నారు. కానీ ప్లాస్టిక్ వ్యర్థాలు అన్నది ఒక డస్ట్బిన్లో వేసి వాటిని ట్రీట్ చేసే కార్యక్రమం అంతా కార్పొరేషన్ తీసుకున్నప్పుడు ఆ డ్రైనేజీలో పాడేయడం వలన కా పారిశుధ్య కార్మికులు కానీ పారిశుధ్య వ్యవస్థ కానీ ఎంత శ్రమిస్తూ ఉందన్న విషయాన్ని కూడా ప్రజలు అవగాహన చేసుకోవాలి. ఒకటి, అవగాహన కలిగిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్పాలి. అవగాహన లేని వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళని చైతన్యపరచాలి. ఈ కార్యక్రమం ఈరోజు తీసుకుంటాం. ఈ యొక్క ఈ రోజు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు దాకా రాజమహేంద్రవరంలో ప్రతిరోజు కూడా ఒక వినూత్నమైన కార్యక్రమం తీసుకొని ప్రజల్ని చైతన్యం చేసి భాగస్వాములు చేసే కార్యక్రమం తీసుకుంటాం.